లింగాల గణపురం మండలం మాణిక్యపురం గ్రామం స్థానిక ఎన్నికలలో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా చౌదరిపల్లి సతీష్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. గ్రామ అభివృద్ధి కొరకు గత ఐదు సంవత్సరాలుగా ఏ పదవి లేకపోయినా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పేదలకు తన వంతు సహాయంగా ఎన్నో మంచి పనులు చేశారు. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నన్ను గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి పనులు చేస్తానని అన్నారు. గ్రామం అభివృద్ధి కావాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలని గ్రామస్తులను ఆయన కోరారు.
నా పేరు దూసరి విజయ్ కుమారు. నేను బీజేవైఎం ప్రోటోకాల్ రాష్ట్ర కన్వీనరు. ఈరోజు మాణిక్యపురంలో ఈరోజు స్థానిక ఎలక్షన్ గురించి మేము ఇంటింట పరిచయ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ మాణిక్యపురం చరిత్ర చాలా గొప్పది. ఆ రోజు తెలంగాణ కోసం అసులు బాసిన ఎంతోమంది ఉద్యమకారులు తెలంగాణ గురించి ఎట్లా పోట్లాడి నిప్పుల కొలిమిది ఎట్లా నడిచిర్రో, తెలంగాణ సాధించుకోవడంలో ఎంత కష్టపడ్డారో యువకులు, పెద్దలు, అధిగమించి ఒగ్గు కళాకారు నా సొంత గ్రామం మాణిక్యపురం నుండి ఈరోజు మాణిక్యపురం గ్రామంలో ఏ ఇంటికి పోయినా ఏ ఇంటికి పోయినా కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు. ఎందుకంటే మేము ఐదు సంవత్సరాల నుండి దాదాపు ఐదు సంవత్సరాల నుండి ప్రతి ఇంటికి ప్రతి గడప దొక్కినాం. మేము ఏ అధికారం లేదు, మేము బీజేపీ పార్టీ తరఫున తిరిగినాం. ప్రజలు తెలుసు, ఎవరింట్లో కూడా సచ్చినా బతికినా మా ఉడత భక్తి ఉన్నాడు. ప్రతి ఇంటికి ప్రతి గడప తిరిగి మేము వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈరోజు మాణిక్యపురం గ్రామం మొత్తం ఒక సంకల్పంతో ఈరోజు సతీష్ను ఒక మంచి మెజార్టీతో గెలిపేయాలని ఒక సంకల్పంతో సైలెంట్ ఓటింగ్ ఉన్నది అన్న. ఏ పార్టీకైనా, అటు కాంగ్రెస్ పార్టీకైనా ఓ ఇరవై కార్య ఇరవై మంది కార్యకర్తలు ఉండొచ్చు, trs పార్టీకైనా ఓ ఇరవై మంది కార్యకర్తలు ఉండొచ్చు, బీజేపీ పార్టీకైనా ఓ ఇరవై మంది కార్యకర్తలు ఉండొచ్చు. కానీ అంతిమంగా జనాలు అంటే ఎనిమిది వందల మంది కార్యకర్తలు ఉండరు కదా, ఉండరు కదా అన్న. ఈ అంతిమంగా జనాల నాడి కొనుక్కున్నోడే నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినోడు నాయకుడు అన్న. పేదోడు, ఇద్దరు ఆడపిల్లలు అల్లోడు, జనం కోసం ఈయన పని కోసం ఆయన సంకల్పం ఏంటిది, ఈ ఈ మాణిక్యపురంలో ఈ పుట్టిన మట్టికి ఏదో ఒక చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చిండు. మీరు మీరు ప్రజలు బాగా చూస్తున్నారు. ఎందుకంటే సతీష్ అంత ధర్మాత్ముడు ఈ ఊళ్ళో లేడు. సమాజ సేవ అనేది ఆయన మొదటి నుండి ఉంది. ఆయన చూస్తే గ్రామాల్లో పాపం ఈయన వార్డు నెంబర్లు ఎత్తే సర్పంచ్ ఎత్తే ఎన్ని ఇబ్బందులు పెట్టానో అన్ని ఇబ్బందులు పెట్టారు. వెనక మొన్నటిసారి కళ్యాణంలో ఏమైంది, కళ్యాణంలో ఏమైంది, పుట్టి పదివేలతో సర్పంచ్ గెలిచిండు. ఎట్లా గెలిచిండు? అటు కాంగ్రెస్ ఇటు trs ఇరవై లక్షలు పెట్టారు. ప్రజలు అబ్బా ఇండిపెండెంట్ క్యాండిడేట్ వార్డు నెంబర్లు ఎత్తే కళ్యాణంలో కూడా వార్డు నెంబర్ వేయకుండా చేసారు. ఈరోజు ఏమైంది, కళ్యాణంలో యాభై అరవై ఓట్ల మెజార్టీతో ఇండిపెండెంట్ గెలిచింది. ఓటుకు ఒక్క రూపాయి ఇయ్యలే.
దావతులు పెట్టలే, మందు దాపియాలే, ఒక్క రూపాయి ఇయ్యలే, ఊరుకు సేవ చేస్తా అని ఒక్క మాట చెప్పిండు. అయినా కూడా ఆయన ప్రచారం చేస్తుంటే కళ్యాణంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు. కానీ ఊర్లో జనం నాడి చూడు, పైసా తాగిరు, తిన్నరు, తాగి మొత్తం దావత్ ఫుల్లు, కళ్యాణం దుమ్ము లేచిపోయింది. కానీ అంతిమంగా జనం నాడి పేదోనికి వేసిర్రు ఓటు. ఇక్కడ యుద్ధం ఉన్నోనికి లేనోనికి. పాపం ఈయనకేం లేదన్న. ఇట్లాంటోని రేపు మన ఇంట్లో కూడా రాజకీయంగా ఎదగాలంటే రేపు మన ఇంట్లో కూడా ఒక ఒక నార్మల్ వ్యక్తి రాజకీయంగా పేదోని చెప్పాడు. ప్రజల దగ్గర ఒక వెపన్ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు పేదోడికైనా గదే ఓటు, బంజారా హిల్స్లో ఉన్నోనికైనా అదే ఓటు. కానీ నీ ఓటుతోని ఇది ఐదు సంవత్సరాలు నీ ఓటు అనేది అమ్ముడు పోకుండా ప్రజలకు దండం పెట్టి కాలు మొక్కి చెప్తున్నా, ఈ ప్రజలకు మీరు అమ్ముడు అమ్ముడు పోవద్దు ఈ టైం. ఎందుకంటే మీరు చాలా నిక్షిప్తులు, మంచి అవగాహన ఉంది, మంచి అనుభవం ఉన్నది. కానీ ఓటేసే మాత్రం ఓటేసేటప్పుడు మాత్రం మీ శక్తి రేపు ఎంత ఉన్నోన్నైనా ఏడ ఊసబెట్టాలన్నా ఆడ ఊసబెట్టచ్చు, లేనోన్ని కూడా ఏడ ఊసబెట్టాలన్నా మీకు తెలుసు. కానీ పరదచాటు పోయినా వరకు తినుర్రి, తాగుర్రి, దావతులు అన్నీ తీసుకోర్రి, కానీ ఓటేసే మాత్రం ఓటేసేటప్పుడు మాత్రం ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరుతున్నా. ఈ దేశ ఈ స్వతంత్ర భారతదేశంలో ఒక పేదోన్ని ఎన్నో పార్టీలు గెలిచి గెలిపించిన చరిత్రలు ఉన్నాయి. ఈరోజు మన మాణిక్యపురంలో కూడా ఒక చరిత్ర సృష్టించాలి, అది మీ చేతులు ఉన్నది. ఆ చరిత్ర కనివిరని రీతిలో మాణిక్యపురంలో ఒక పేదోడు గెలిచిండు, రేపు గల్ల ఎగరేసుకునేటట్టు మీరు ఇచ్చే ఓటు, మీరిచ్చే తీర్పు రేపు పది మందికి భయం పుట్టే విధంగా ఉండాలని మీడియా ముఖంగా అన్న ఇంత మంచి అవకాశం ఇచ్చి మాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొనడానికి ముందు వస్తున్నారు. మాకు ఇంటింటికి పోతుంటే ఏం చెప్తారు, మాకున్న సర్వే ప్రకారం నిన్న నైట్ ఒక సర్వే వచ్చింది, సైలెంట్ ఓటింగ్ మొత్తం సతీష్కి షిఫ్ట్ అవుతుంది. ఒక ఇంట్లో ఎనిమిది ఓట్లు ఉంటే గుంప గుత్తు ఎనిమిది ఓట్లు సతీష్కి పడుతున్నాయి. ఒక రెండు మూడు ఇంట్లు ఓ ఇండ్లు కవర్ చేసేంత శక్తి అంటే హోరా హోరు ఉంది ఇక్కడ. దయచేసి ప్రజలారా, ఇలాంటి అవకాశం ఊరికి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఒక పేదోనికి మీరు అవకాశం ఇవ్వాలని మీ అందరికీ కాళ్ళు మొక్కు దండం పెడుతూ, మాకు అధికారం లేనప్పుడే మేము ఇన్ని కార్యక్రమాలు చేసినాం, రైతుల గురించి కొట్లాడినాం, ప్రతి ఒక్కరి గురించి కొట్లాడినాం. ఈ ఒక్క అవకాశం మీరు ఇచ్చిర్రంటే మేము పనిచేస్తాం ఊరి కోసం. అవకాశాన్ని ఇట్లాంటి అవకాశాన్ని ఖచ్చితంగా ఇంకా మరిన్ని చేయడానికి ఏం లేనప్పుడే ఇన్ని చేసినాం, మాకు ఒక్క అవకాశం కానీ ప్రజలకు కాళ్ళు మొక్కుతూ దండం పెడుతూ ఓటు అభ్యర్థిస్తున్నాం. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, సత్తి లాంటి ధర్మాత్మని గెలిపించుకోండి, ఊరు గెలుస్తుంది. ఈ మీ ఊరు గెలవాలంటే సత్తి గెలవాల్సిందే.
ధన్యవాదాలు.
మాది జనగాం జిల్లా లింగాల గణపురం మండలం, గ్రామం మాణిక్యపురం. గ్రామం మాణిక్యపురంలో ఇంతకుముందుకు చెరొకపరి అవకాశం ఇచ్చిర్రు. నేను ఫస్ట్ టైం నిల్చున్నాను. గ్రామం అభివృద్ధికి తోడ్పడతానని గ్రామ ప్రజలందరికీ పది ప్రతి ఒక్కరికి పేరు పేరున దండాలు తెలియజేసుకుంటూ, మీరు అందరూ చూస్తున్నారు, చెరొకపరి అవకాశం ఇచ్చిర్రు, ఏం చేసిర్రో మీకే తెలుసు. కానీ నేను గెలిస్తే ముందు ముందు చేసిన సేవలతో పాటు ఇంకే మరిన్ని సేవలు చేద్దామని కేంద్ర ప్రభుత్వంతో చదరపల్లి సతీష్ మాణిక్యపురం గ్రామ ప్రజలకు నమస్కరించి తెలియనిది ఏమనగా, నేను గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజాసేవలో పాల్గొంటున్నాను. ఊళ్ళే వాటర్ క్యాన్లు పంపిణీ కానీ, ఎవరికైనా ఆపద ఉంటే వారి దగ్గర పోయి పరామర్శించి నా తోచిన సాయం చేయడం జరుగుతుంది. నన్ను ప్రతి ఒక్కరూ ఓటేసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. నా గెలుపే ప్రజా గెలుపు, ప్రజలు ఆశీర్వదిస్తేనే నేను గెలుపుతా. ముందు ముందు ఇంకిన్ని మంచి కార్యక్రమాలు చేస్తానని ప్రజల గ్రామం అందరికీ ప్రతి ఒక్క.